ఫస్ట్ నాకు అసలు ఎంత లా ఆఫ్ అట్రాక్షన్ మీద నమ్మకం ఉందంటే, నేను ఫస్ట్ డిప్రెషన్లో ఉన్నప్పుడు హాస్పిటల్లో కూర్చొని ఉన్నాను.
హ్మ్.
కూర్చొని ఇలాగా ఇంకా వెయిటింగ్ అనమాట, రిసెప్షన్లో ఉన్నామన్నమాట డాక్టర్ని కలవడానికి. అప్పుడు ఛానల్ ఈటీవీలోనే నర్తనశాల అనేసి ఒక ప్రోగ్రామ్ వస్తుంది. ప్రోగ్రామ్ వస్తే అందరూ సెలబ్రిటీస్ డ్యాన్స్ చేస్తున్నారు. నాకు ఇలా డ్యాన్స్ చేయాలని ఉంది, సెలబ్రిటీగా వెళ్ళాలని ఉంది, ఇలాగా ఒక పవర్ఫుల్గా నేను dance, I want prove myself, నేను ఇంకా అంత ఎనర్జెటిక్గా ఉన్నాను చేయాలని ఉందంటే, టక్కని మా వారు చూసి, నువ్వు ఉన్నది హాస్పిటల్లో, నువ్వు డిప్రెషన్లో వచ్చున్నావు, నీకు ఏంటి నమ్మకం అన్నారు. నాకు నమ్మకం ఉంది, నేను ఏదో చేయగలుగుతున్నాను, నమ్మకం నాకు ఎక్కడో అనిపిస్తుంది అని చెప్పేసి అలా స్టార్ట్ చేశాను. ఇంటికి వచ్చి డైట్ స్టార్ట్ చేశాను. డైట్, ఫ్రూట్స్ అని అదని ఇదని అంటే ఫుల్ స్ట్రెస్ అయిపోయి ఉన్నాను.
హ్మ్.
అవన్నీ పోగొట్టుకోవాలి ఫస్ట్ అని మెడిటేషన్ స్టార్ట్ చేసి, నేను మీరు నమ్మరు, నాకు అప్పుడు విపశ్యన తెలీదు. నేను ఊరికి దీంట్లో అంత అక్కడక్కడ యూట్యూబ్లో అక్కడ చూసి ఇక్కడ చూసి అక్కడ బుక్ చదివి అన్న నేర్చుకొని, మహావతార్ బాబాజీ ఉన్నారు కదా, ఆయన బుక్స్ అన్ని చదివి ఆయనలాగా, అంటే నాకు ఎప్పటి నుంచో ఉంది చూడండి, నాకు ఒక సోల్ ప్లాన్లోనే ఉంటుందంట ఇవంతా. సో నాకు ఆ మహావతార్ బాబాజీని తలుచుకుంటూ మెడిటేషన్ స్టార్ట్ చేశా.
హ్మ్.
నేను ఇప్పటికీ వాట్సాప్లో ఎవరు ఎప్పుడన్నా ఆయన ఫోటో పెట్టారంటే, ఏంటి ఏడ్చావా అందుకే ఆయన ఫోటో పెట్టావని అడుగుతుంటారు మా ఫ్రెండ్స్ అంతా, వాళ్ళకి తెలిసిపోతుంది. సో అలా స్టార్ట్ చేసుకుంటూ మెడిటేషన్ చేసుకుంటూ I want to work, I want, నేను ఏదో సాధించాలి, ఏదో చేయాలి.
అంటే you fought your depression like that.
Yeah, అప్పుడు అలా బయటకు వచ్చాను నేను, నాకు నేను వచ్చాను. ఒక ట్యాబ్లెట్ తీసుకుంటూ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ చేసుకుంటూ మెడిటేషన్ 6 అవర్స్ మెడిటేషన్ చేసేదాన్ని. అంటే పిల్లలు వెళ్ళిపోయాక ఏం చేస్తాం, ఇంకా ఆ టైం అంతా నేను ఇలా చేసుకున్నాను. ఏడుస్తూ కూర్చోలేదు, ఏడుస్తూ కూర్చోంటే అవ్వదు, తెలిసిపోయింది. ఇంకా 2012 2011లో ఇన్సిడెంట్ అయిందా, 2012 నుంచి స్టార్ట్ చేసి 2013 అంతా నేను స్ట్రాంగ్ అయిపోయాను.
ఇది ఏ సంవత్సరంలో యమున? అప్రాక్స్ 2012లో ఇది. స్ట్రా
2014 అంతా నేను ఇండస్ట్రీకి వచ్చాను మళ్ళీ.
అంటే ఎందుకు అనిపించింది ఇంక ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనే అంత దారుణమైన థాట్?
అంటే ఏంటి అవమానాలు, ఎప్పుడు తప్పు చేసేది వేరే అండి, ఏమీ చేయకుండా ఏమీ లేకుండా నేను అంటే ఒక లొకేషన్లో ఒక్క బ్యాడ్ వర్డ్ మాట్లాడితే నేను చాలా రెబల్గా ఉంటాను. ఎలా మాట్లాడతావు, అలా మాట్లాడకూడదు, నా లొకేషన్లో డిసిప్లిన్ ఉండాలి. ఇప్పటికీ నేను అలా నడుచుకుంటున్నాను. నా లైఫ్లో ఇంత బ్యాడ్ ఉంటే నేను ఎవరికి మోటివేట్ చేయాలి, ఇంకా నా పిల్లల్ని ఏమని చెప్పాలి, నేను ఎలా పెంచాలి, అది వస్తుంది కదా ప్రాబ్లం. అక్కడ నాకు వద్దు వద్దు అని అయిపోయింది నా వల్ల. అంటే నాకు టైం లేదు, నాకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఫ్యామిలీ అంటే వాళ్ళే బాధలో ఉన్నప్పుడు వాళ్ళని వెళ్ళి నేను ఏం అడుగుతాను, నాకు సపోర్ట్ చేయండి, నేను ఇలా ఉన్నానని చెప్పలేను.
హ్మ్.
వాళ్ళని ఇంకా నేను స్ట్రాంగ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్లో ఎవ్వరు రాలేదండి. ప్రామిస్ చెప్తాను, చాలా తక్కువ మంది వచ్చారు. ఇంకొకరు చెప్తే ఒకరు బాధపడతారు కాబట్టి ఎవరు వచ్చారు ఎవరు పోయారు చెప్పను.
తక్కువ మందంటే బంధువుల్లోనా?
కొంతమంది వచ్చారు బంధువులు చాలా తక్కువ, చాలా తక్కువ.
ఎవరు రాలేదు.
కానీ ఒకటండి, నేను ఎవరిని బ్లేమ్ చేయను. ఈవెన్ సోషల్ మీడియాని కూడా ఇప్పుడు బ్లేమ్ చేయను. ఒకప్పుడైనా కోపంతో తిట్టాను, కానీ ఇప్పుడు వాళ్ళని కూడా బ్లేమ్ చేయట్లే. ఓకే, వాళ్ళు నా వల్ల కొంచెం రేటింగ్ వస్తుందని ఏదో కొంచెం పాయింట్స్ కోసం రాసుకుంటున్నారు, రాసుకొని అంతే.
అంటే వాళ్ళని కూడా మిత్తా ఇవ్వడం అంటే మంగళమైత్రి. అంటే మనం విపశ్యనలో ఓకే లీవ్, నువ్వు కూడా హ్యాపీగా ఉండు అని వదిలేయడమే ఇప్పుడు. సో ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. సిచ్యుయేషన్ అలా ఉంది, సిచ్యుయేషన్ అలా ఉందిలేండి, నేను ఎవరిని బ్లేమ్ చేయలేదు.
హ్మ్.
సో నాకు నేను కరెక్ట్ చేసుకోవాలి. సో నాకున్న సమస్యని అంటే మనకి ఛాలెంజెస్ అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి, ఏదైనా అనుకుంటే సాధించే అలవాటు ఉంది.
హ్మ్.
సో అందుకే నాకు ఇచ్చారేమో భగవంతుడు, నువ్వు ఏం సాధిస్తావు, నువ్వు ఎంత స్ట్రాంగ్గా చూద్దామని టెస్ట్ చేస్తున్నారేమో అనుకొని అక్కడి నుంచి లైఫ్ స్టార్ట్ చేసి డైట్ చేసుకుంటూ తర్వాత వచ్చి షూటింగ్స్కి వెళ్ళాలన్నప్పుడు పిల్లలకి నేను వదులుకోకూడదు కదా.
హ్మ్.
మార్నింగ్ లేచి 5 o'clock లేచి వాళ్ళకి వంటలు చేసేసి బాక్సులు సర్దేసి అన్నీ చేసి షూటింగ్ వెళ్ళి మళ్ళీ షూటింగ్ చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ వాళ్ళని కేర్ తీసుకుంటూ ఒక్కొక్కసారి వాళ్ళు తర్వాత నేను బోర్డింగ్ స్కూల్లో వేయాల్సి వచ్చింది. అంటే 10th standard అన్నప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుందని అంటే అప్పుడు వేస్తే ఫోన్లోనే మాట్లాడుతూ మోటివేట్ చేసేదాన్ని. నేను ఎగ్జామ్ రాస్తుంటే నీ పక్కనే ఉన్నాను అని ఫీల్ అవ్వు, I'm there, నేను ఎక్కడున్నా నీ మీద నాకు ఉంది, మదర్ ఉంది, అక్కడ అఫెక్షన్ ఉంది నాకు.
హ్మ్.
అంటే ఇదంతా కొంచెం అనుకుంటాం, లా ఆఫ్ అట్రాక్షన్ ఉందండి. అది చాలా నేను డీటెయిల్గా చెప్తే మీకు అర్థమవుతుంది.
హ్మ్.
నేను మా అమ్మాయి చెప్తే, మా నువ్వు నా పక్కన ఉన్నావు అనుకుని రాశానమ్మా, హ్యాపీగా రాశాను అని చెప్పేదన్నమాట.
హ్మ్.
స్కూల్ టాపర్ అండి, ఐసీఎస్సీలో దీంట్లో స్కూల్ టాపర్ వచ్చింది, స్కూల్ టాపర్ అండి.
ఐసీఎస్‌సీలో స్కూల్ టాపరా?
That is the ఇది అచీవ్మెంట్.
అమేజింగ్. విశిష్టనా?
That is the Vishishta.
Kaushika? Vishishta.
Kaushika కూడా అలాగే చదివిన తర్వాత ఎలా అనేదంటే మా కౌశిక, మా every time first rank boring మా, ఈసారి వదిలేద్దాం అనేది, అంటే ఆ లెవెల్లో వెళ్ళిందనమాట. సో ఇవంతా నాకు నేను God bless, God bless.
All blessings. కానీ పిల్లలకి అర్థమైందా యమున?
చెప్పండి.
ఏం అంటే ఒక షేకప్ వచ్చింది ఫ్యామిలీలో. అమ్మ ఇలాగ కదిలిపోయింది. అమ్మకి ఇలా కష్టం వచ్చిందని అర్థమైందా పిల్లలకి? చిన్న వయసు కదా!
చిన్నప్పుడు నేను చెప్పలేదు కానీ తర్వాత తర్వాత నేనే అర్థం చేసుకున్నాను. అవంతా చాలా చెప్పాను నేను టీవీ ఇంట్లో. మళ్ళీ ఆ టాపిక్లు అంతా చెప్తే మళ్ళీ ఎమోషనల్ అవ్వడం వద్దు. కానీ వాళ్ళు ఏ లెవెల్ స్ట్రాంగ్ అయిపోయారంటే ఇప్పుడు నాకు యాక్చువల్లీ అనిపిస్తుంటుంది, ఓకే అన్నీ అచీవ్ చేశాను, మేము సాధించాము, మేము ప్రూవ్ చేసుకున్నాము, హ్యాపీగా ఉన్నాము ఫ్యామిలీతో. What next, next ఏంటి, నెక్స్ట్ మా పిల్లలకి వచ్చేవాళ్ళు రేపు వాళ్ళేమంటారు అంటే ఇది మాట్లాడొచ్చు లేదు, మా అమ్మ ఇప్పుడు కూడా తిడుతుంది ఇవన్నీ మాట్లాడితే. కానీ అది ఒక భయం లోపల ఉండేది నాకు మొన్నటిదాకా. ఏంటి రేపు పొద్దున వచ్చేవాళ్ళు క్వశ్చన్స్ ఏమైనా అడుగుతారేమో, నేను మా అమ్మాయికి ఎలా పెళ్లి చేయాలి ఏంటి అని ఉండేది. మా అమ్మాయి ఒకటే చెప్పింది, అస్సలు మనల్ని నమ్మి మనల్ని అర్థం చేసుకొని వచ్చేవాళ్ళు వస్తారు, వచ్చినప్పుడే మనం వాళ్ళకి ఇచ్చేద్దాం, మనకు రెస్పెక్ట్ లేని చోటు మనకు అనవసరం.
చాలా కరెక్ట్ పాయింట్ అది.
మనం సెల్ఫ్ రెస్పెక్ట్తో ఇంత స్ట్రాంగ్గా మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉన్నాను నేను. తను ఇప్పుడు వర్క్ చేస్తుంది ఇండివిజువల్గా, తను మంచి అవార్డు తీసుకుంటుంది కూడా ఒక ఆఫీస్లో దీంట్లో.
హ్మ్.
సో నేను ఆ పొజిషన్ ఉండేటప్పుడు ఎందుకు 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 బాధ అవుతావు, ఎందుకు పట్టించుకుంటావు వేరే వాళ్ళ గురించి, అలా అంత స్ట్రాంగ్గా ఉన్నారు ఇప్పుడు.
కొంచెం ఇలా తిరగండి. ఆ!
బాగా అర్థం చేసుకున్నారు పిల్లలైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి, నాకంటే స్ట్రాంగ్ వాళ్ళే. యాక్చువల్ నేనే కొంచెం సడన్గా ఎంతైనా మదర్ కదా, కొంచెం వెనక్కి ఒక స్టెప్ వెనక్కి వెళ్ళినా మళ్ళీ నాకు పుష్ ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
సో అదనమాట.
కానీ గ్రేటెస్ట్ థింగ్ అంటే మామూలు వ్యక్తులు సోషల్ మీడియా ప్రేక్షకులు ఎవరన్నా అంటే కూడా చూసి చూడనట్టు వదిలేయొచ్చు. కానీ మీ ఫ్యామిలీ అంటే ఎవరి కోసం అయితే మీరు సినిమా ఇండస్ట్రీకి రావాల్సొచ్చిందో, వీళ్ళందరూ కూడా బహుశా మీకు ఇవ్వవలసినంత సపోర్ట్ ఇవ్వలేదని వినికిడి.
ఇవ్వలేదండి. అవును నిజమే.
యాక్చువల్లీ ఏంటంటే చిన్నప్పటి నుంచి నాది త్యాగం. అంటే నేను ఇప్పుడు త్యాగం ఇప్పుడు అనకూడదు, మనం కోరుకొని వచ్చాము. ఇప్పుడంతే అన్న ఒకప్పుడు అనుకునేదాన్ని, ఇంత కష్టపడ్డాను, ఇంత ఫ్యామిలీ కోసం చేశాను, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదని. ఇప్పుడు అవంతా అనుకోవట్లేదు. ఎలా అంటే మనం ఏదో విధంగా మనం సాయం చేసాము, మళ్ళీ దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే అది స్వార్థం అవుతుంది కదా. సో మనకు దేవుడు ఇంకొకడు ఎక్కడి నుంచో మనకు లైఫ్లో బాగున్నాం కదా, సో మనం చేసిన సాయం ఎక్కడా పోలేదు. అందరూ బాగుండాలని కోరుకునేదాన్ని చిన్నప్పటి నుంచి అండి. నా సిబ్లింగ్స్ కానీ అందరూ బాగుండాలని కోరుకుని ఫ్యామిలీ కోసమే ఇండస్ట్రీకి వచ్చింది నేను.
చెల్లెల కోసం వచ్చారా? ఫ్యామిలీ కోసమే అది చెప్పారు మీరు కొన్నిసార్లు.
ఫ్యామిలీ కోసమే వచ్చాను.
బట్
ఫ్యామిలీ బాగుండాలని కోరుకున్నా, బాగున్నారు, దాన్ని అందుకు హ్యాపీ పడతాను
అంటే you wanted to settle everybody down, అంతేనా?
అంతే. ఎస్, అదే ఉండేది నా మైండ్లో. ఇప్పుడు అదే పోరాటమేనండి. అది ఏ టైంలో ఇది ఉందా కానీ చిన్నప్పటి నుంచి పోరాటం.
మరి యమునకి ఏం కావాలి అని ఎప్పుడైనా అడిగారా? యమునకి ఏం కావాలని?
ఇంత మంచి క్వశ్చన్ అడిగారండి మీరు. నన్ను ఎమోషనల్గా కనెక్ట్ చేయాలని చూడకండి మీరు. ఇంతవరకు మా పిల్లలు తప్ప ఎవరు అడగలేదు. అంటే మా హస్బెండ్కి తెలియదు ఏం అడగాలి అని తెలియదు ఆయనకి. అంత ఇస్తున్నాం కదా అని అనుకుంటారు. నీకేం కావాలి అని అడిగింది మా మదర్ కొంచెం అడిగారు, మా మదర్ అడిగారు, తర్వాత మా పిల్లలే అండి. ఇంకెవరు వచ్చి ఏం కావాలని అడగరు.
ఎందుకలా మీరు అడగలేదు? మీరు అడిగి ఎందుకు ఒక్కసారి మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నమ్ముతారు కదా, విపశ్యనాన్ని చేశారు కాబట్టి ఇవాళ రోజున ఈ జీవితం నాకు ఒక ఆపర్చునిటీ, నాకేం కావాలి అని మిమ్మల్ని మీరు అడిగితే వచ్చే సమాధానం యమున?
అవును. ఇప్పుడు నాకేం కావాలి అని అడిగే పొజిషన్ దాటిపోయి నాకేమి వద్దు అని వదిలేసుకున్నాను. ఇప్పుడు ఎందుకు అడుగుతాను ఇంకా, నాకేమి వద్దు ఇంకా. నాకు నగల మీద, చీరల మీద, ఇప్పుడు ఏదో వచ్చానంటే ఇంటర్వ్యూ కోసం నేను ఇప్పుడు సన్యాసం గెటప్ వేసుకుని ఏదో ఒక వేసుకుని వస్తే మీరు ఆ డిస్టర్బ్ అవుతుంది. నాకు ఆ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు కాబట్టి ఏ ఫంక్షన్కి వెళ్ళినా అలా రెడీ అవుతాను. కానీ కొంతవరకు నాకు జ్యువెలరీ మీద ఇంట్రెస్ట్ పోయింది. హౌసు, బంగ్లాలు, కార్లు ఏమీ లేదు, నథింగ్, ఏమీ లేదు. ఉన్నది ఉన్నట్టుగా లైఫ్ని చూస్తూ, ఓకే ఇది దక్కిందా ఈరోజు, ఓకే నాకు ఈ ఫుడ్ దొరికింది, ఈ ప్లేట్లోకి నాకు ఈరోజు ఈ ఫుడ్ వచ్చిందంటే దీని వెనకాల ఎంతమంది ఒక గ్రాటిట్యూడ్తో నేను భోంచేయాలి, నాకు కావాల్సిన రెండు పూటలు.